ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములు తెలియజేస్తున్నామండి. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రకాశం జిల్లా కొరకు విజ్ఞాపన ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన తండ్రి, ప్రేమగల దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు, మీకు స్తుతుల స్తోత్రాలు తండ్రి. మనం సంపూర్ణ భక్తి మాన్యత కలిగి సుఖముగాను నెమ్మదిగాను బ్రతుకు నిమిత్తము, అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలను, కృతజ్ఞతాస్తుతులు చేయవలెనని మిమ్మల్ని హెచ్చరించుచున్నాను. ఇది మంచిది, మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమైందని చెప్పింది యేసయ్య. మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. మీకే స్తుతుల స్తోత్రములు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, మీకు వందనాలు తండ్రి. యేసయ్య, మీరు కనికరించండి. ప్రకాశం జిల్లా జ్ఞాపకం చేసుకోండి. ప్రకాశం జిల్లాలో ఉన్న తండ్రి దేవ ముప్పై ఎనిమిది మండలాలను జ్ఞాపకం చేసుకుని తండ్రి మీరు కనికరించండి, కృప చూపండి అయ్యా. యా తండ్రి దేవా, ఈ జిల్లాలో ఉన్న ప్రజలందరికీ రక్షణ దయచేయండి. సేవకులను, విశ్వాసులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. అర్ధవీడు మండలాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అర్ధవీడు మండలంలో ఉన్న ప్రజలందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె వేసి కాపుదల ఉంచమని అడుగుచున్నాను. ఒంగోలు మండలంలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. దేవా తండ్రి, ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రజ ఖమ్మం మండలంలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి. విశ్వాసులను, సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. కనిగిరి మండలంలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి. విశ్వాసులను, సేవకులను బలపరచండి నాయన. యేసయ్య తండ్రి, సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. కురిచేడు మండలంలో ఉన్న ప్రజలందరికీ, అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులు బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. కొండపి మండలంలో ఉన్న ప్రజలందరికీ, అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులు బలపరచండి అయ్యా. సేవకులను అందరిని జ్ఞాపకం చేసుకోండి, మీరు రక్షించండి. సేవకుల బిడ్డల బిడ్డలను జ్ఞాపకం చేసుకుని మీరు రక్షించమని అడుగుచున్నాను తండ్రి. కొత్తపట్నం మండలంలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులను బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి ప్రభువా. కొనకనమిట్ల మండలంలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి. విశ్వాసులను, సేవకులను బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి తండ్రి. కొమరోలు మండలంలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి అయ్యా. విశ్వాసులను, సేవకులు బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి తండ్రి. గిద్దలూరు మండలంలో ఉన్న ప్రజలందరికీ, అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను, సేవకులు బలపరచండి. సేవకులను వారి బిడ్డలందరికీ మీరు తోడుండమని అడుగుచున్నాను తండ్రి. చంద్రగిరి చంద్రశేఖరపురం సిఎస్పురం మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులను రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను వాళ్ళ బిడ్డలకు తోడును మనం అడుగుచున్నాను తండ్రి. చీమకుర్తి మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి. విశ్వాసాలను సేవకులు బలపరచండి యేసయ్య. సేవకురాలను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదలంచమని అడుగుచున్నాను. నేను విడువను, నేను ఎడబాయను, నిబ్బరం కలిగి ధైర్యం గుణం అని చెప్పింది దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. జరుగుబల్లి మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకురాలను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదలంచండి తండ్రి. టంగుటూరు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకురాలను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదలంచమని అడుగుచున్నాను తండ్రి. తర్లుబోడు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులు బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదలంచమని అడుగుచున్నాను. తాళ్ళూరు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి. సేవకులను వారి బిడ్డలకు మీరు తోడును అడుగుచున్నాను తండ్రి. త్రిపురాంతక మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి నాయన. సేవకురాండ్రకు వారి బిడ్డలకు మీరు తోడును మనం అడుగుచున్నాం తండ్రి. దర్శి మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి. సేవకురాండ్ర బిడ్డలకు మీరు తోడును మనం అడుగుచున్నాను తండ్రి. దొనకొండ మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులను బలపరచండి. సేవకులను వారి బిడ్డలకు మీరు తోడును మనం అడుగుచున్నాను తండ్రి. దోర్నాల మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచి కాపుదలు ఉంచమని అడుగుచున్నాను తండ్రి. అయ్యా, నాగులుప్పలపాడు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచి కాపుదలు ఉంచమని అడుగుచున్నాను తండ్రి. పామూరు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి అయ్యా. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీరు తోడును మనం అడుగుచున్నాను తండ్రి. ప్రభువా, మీకు వేలాది వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. పామూరు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచి కాపుదలు ఉంచమని అడుగుచున్నాను తండ్రి. పొల్లల చెరువు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదలు ఉంచమని అడుగుచున్నాను తండ్రి. దేవా, పెద్ద చెర్లపల్లి మండలంలో ఉన్న ప్రజ ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదలు ఉంచమని అడుగుచున్నాను తండ్రి. దొనకొండ మండలాన్ని, దోర్నాల మండలాన్ని, నాగులుప్పలపాడు మండలాన్ని, పామూరు మండలాన్ని జ్ఞాపకం చేసుకొని తండ్రి. పెళ్ళి పుల్లల చెరువు మండలాన్ని జ్ఞాపకం చేసుకొని పెద్ద చెర్లపల్లి మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులందరికీ రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులందరినీ బలపరచండి. పెద్ద అరవీడు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచి కాపుదలు ఉంచండి ప్రభువా. పొదిలి మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచి కాపుదలు ఉంచండి ప్రభువా. పొన్నలూరు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచి కాపుదలు ఉంచమని అడుగుతున్నాను తండ్రి.
బేస్తవారిపేట మండలంలో ఉన్న ప్రజలకు అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. మద్దిపాడు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి ప్రభు. మర్రిపూడి మండలంలో ఉన్న ప్రజలందరికీ ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి ప్రభువ. మార్కాపురం మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి ప్రభువ. ముండ్లమూరు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను వారి బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. ఎర్రగొండపాలెం మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులు బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. రాచర్ల మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులు బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి ప్రభువ. వెలిగండ్ల మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీకు మీరు తోడుండమని అడుగుచున్నాను తండ్రి. హనుమంతుని పా సంతనూతలపాడు మండలంలో ఉన్న ప్రజ ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి. విశ్వాసం సేవకులను బలపరచండి. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచండి ప్రభువ. సింగరాయకొండ మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసం సేవకులను బలపరచండి అయ్యా. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. హనుమంతునిపాడు మండలంలో ఉన్న ప్రజలందరికీ అధికారులకు రక్షణ దయచేయండి తండ్రి. విశ్వాసులను సేవకులను జ్ఞాపకం చేసుకుని మీరు బలపరచండి అయ్యా. సేవకులను బిడ్డల చుట్టూ మీ కంచె కాపుదల ఉంచమని అడుగుచున్నాను తండ్రి. ప్రకాశం జిల్లా మొత్తాన్ని జ్ఞాపకం చేసుకో తండ్రి. ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రతి గ్రామాన్ని, ప్రతి మండలాన్ని ప్రభువా మీరు దర్శించమని అడుగుచున్నాను తండ్రి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రకాశం జిల్లాలో ఉన్న ప్రజలందరూ ప్రభువును తెలుసుకునుగాక, ప్రభువును గుర్తెరుగునుగాక తండ్రి. మీకు వందనాలయ్యా. అయ్యా తండ్రి, ప్రకాశానికి నీ యొక్క ప్రకాశము దయచేయమని అడుగుచున్నాను, నీ వెలుగు దయచేయమని అడుగుచున్నానయ్యా. యేసయ్యా, మీరు కనికరించండి. ఎంతమంది జిల్లాలో రోగులు ఉన్నారు, ఎంతమందినైనా కిడ్నీ పేషెంట్లు ఉన్నారో వారందరినీ మీరు రక్షించండి అయ్యా. ఎంతమంది ప్రభు తండ్రి హార్ట్ పేషెంట్స్ ఉన్నారు, ఎంతమందినైనా తండ్రి రకరకాల అనారోగ్య సమస్యలతో ఉన్నారు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటివారు, పక్షవాయు గల వారు అందరినీ ప్రభువా మీరు కృప చూపండి ప్రభువా. అయ్యా మీరు కనికరించండి ప్రభువా. గొప్ప దేవుడు అయ్యా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ప్రకాశం జిల్లాలో ప్రతి బిడ్డకు మీరు తోడుండి, ప్రతి బిడ్డకు నీ సువార్త అందాల ప్రభు సహాయం చే ప్రభువా. సువార్తను తీసుకున్న ప్రతి బిడ్డ నిన్ను అంగీకరించాలి ప్రభువా. నీలో బలపడాలయ్యా, నీ కొరకు జీవించాలయ్యా, సహాయం చే ప్రభువా. ప్రయాసపడి భారం మోసుకుని సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని చెప్పింది దేవా, మీకు వందనాలు ప్రభువా.
యేసయ్య, ప్రకాశం జిల్లా నజరేయుడైన యేసుక్రీస్తు నామమున సిలువ ప్రేమ చేత పట్టబడునుగాక. జిల్లాలో ఉన్న సేవకులందరినీ మీరు దీవించండి ప్రభువా. విశ్వాసులందరినీ మీరు దీవించండి ప్రభువా. సేవకుల చుట్టూ మీ కంచె వేయండి, విశ్వాస చుట్టూ మీ కంచె వేయండి ప్రభువా. అయ్యా, నామకార్థంగా ఉన్న వారందరినీ మీరు మార్చండి ప్రభువా. నేను నమ్మని వారందరూ యేసయ్య నిన్ను అంగీకరించడానికి సహాయం చేయండి ప్రభువా. మీరే కనికరించండి ప్రకాశం జిల్లాను ప్రభువా. మీరే క్రీస్తు ప్రేమ చేత నీ వాక్యంతో ప్రకాశింపచేయమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.